BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రేణిగుంట విమానాశ్రయం నుండి తిరుగు ప్రయాణమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు సాదర వీడ్కోలు. తిరుమల శ్రీవారి వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో పాల్గొని 2 రోజుల తిరుపతి జిల్లా పర్యటన ముగించుకొని తిరుగు ప్రయాణమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. రేణిగుంట తిరుమల శ్రీవారి వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాలు 2024లో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం తరపున తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించి వకుళమాత కొత్త సెంట్రల్ కిచెన్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని 2 రోజుల తిరుమల తిరుపతి జిల్లా పర్యటన ముగించుకొని నేటి శనివారం ఉదయం 11:53 గం.లకు రేణిగుంట విమానాశ్రయం నుండి తిరుగు ప్రయాణమైన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర వీడ్కోలు లభించింది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, అనంతపురం రేంజ్ డీఐజీ షియోషి బాజ్పాయ్, జిల్లా collector Venkateshwar, SP Subbarayudu, joint collector Shubham Bansal, municipal commissioner Shrimati Maurya, DRO Penchala Kishore, ఎమ్మెల్యేలు Nagari Bhalubhanu Prakash, GD Nellore Thomas, Palamaner N Amarnath Reddy, Puthalapattu MLA Muralimohan, Tirupati MLA Arani Srinivasulu, Srikalahasti MLA Bojjala Sudheer Reddy, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ వరప్రసాద్ తదితరులు అధికారులు, ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి వర్యులకు సాదర వీడ్కోలు పలికిన వారిలో ఉన్నారు. ముఖ్యమంత్రికి విమానాశ్రయం వెలుపల కార్యకర్తలు, అభిమానులు హర్షధ్వనులు పలకరిస్తూ అర్జీదారుల నుండి అర్జీలు తీసుకుని అధికారులకు సూచనలు చేశారు.